వరి పొలంలో కలుపు మొక్కలు పెరుగుతాయి. రైతు వాటిని వదిలేస్తే పంట నాశనం అవుతుంది. అందుకే రైతు కలుపును తొలగించి పంటను కాపాడతాడు. అలాగే ఈ ప్రపంచంలో కూడా అధర్మాన్ని పెంచే కొంతమంది ఉంటారు. వారు ఇతరుల జీవితం చెడగొట్టి సమాజాన్ని పాడు చేస్తారు. అలాంటి వారిని తొలగించినప్పుడే ధర్మం నిలుస్తుంది. కృష్ణుడు కూడా కురుక్షేత్ర యుద్ధాన్ని అలా దైవీయంగా ఏర్పాటు చేశాడు. ధృతరాష్ట్రుడి కుమారులు అధర్మానికి ప్రతీకలు. వారు పాండవులను మోసం చేసి, ద్రౌపదిని అవమానించి, రాజ్యాన్ని అన్యాయంగా దక్కించుకోవాలని చూశారు. అలాంటి అధర్మశక్తులను తొలగించాలని కృష్ణుడు నిర్ణయించాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధం ఒక సాధారణ యుద్ధం కాదు, అది కృష్ణుడి యోజన. ధర్మాన్ని కాపాడటానికి, అధర్మాన్ని తొలగించటానికి కలుపు మొక్కలు తీసినట్లే దుర్యోధనుడు మరియు అతని సోదరులు తొలగించబడ్డారు.